Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం ఆదిమూర్తిపురం సర్కిల్ నుంచి తూర్పు ఎర్రబల్లి గ్రామానికి పోవాలంటేనే ప్రయాణికులు హడలెత్తిపోతున్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలొచ్చాయి. టెండర్లు పిలిచి రోడ్డు నిర్మాణం చేపట్టారు. కానీ మధ్యలోనే కాంట్రాక్టర్ పనులు వదిలేసి వెళ్లడంతో ఆ గ్రామస్తులకు శాపంగా మారాయి. ఆదిమూర్తిపురం నుంచి తూర్పు ఎర్రబల్లి వరకు సుమారుగా ఆరు కిలోమీటర్ల పొడవునా రోడ్డుకి గ్రావెల్ తోలి చదును చేసి కంకరతో రోలింగ్ చేశారు. గుత్తేదారుడు మాత్రం నిధులు మంజూరు కాలేదంటూ పనులను అర్ధాంతరంగా ఆర్పేయడంపై గ్రామస్తులు మండిపడిపోతున్నారు. స్థానిక వాసి మల్లికార్జున ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ మార్గంలో ప్రయాణం చాలా బాధాకరంగా ఉందని, రాళ్లు తేలి ద్విచక్ర వాహనాలు పడిపోవడం జరుగుతోందని అన్నారు.
పోదు పోదులే.
అటు సైడ్ నుంచి పో, అటు పో, అటు ఇటు పో, అటు వెళ్ళు, అటు వెళ్ళు. స్లో చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
పోదు పోదులే.
నమస్తే అండి, నా పేరు మాలిపాటి మల్లికార్జున, మాది కొండాపురం. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఆదిమూర్తిపురం గ్రామం నుంచి తూర్పు ఎర్రబల్లి పోయే దారిలో దా దాదాపు ఈ డిస్టెన్స్ పది ఈ పది కిలోమీటర్ల మధ్యలో దాదాపు ఆరు కిలోమీటర్లు రోడ్డు పగలగొట్టారు. ఇది దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది ఈ రోడ్డు పగలగొట్టి కూడా. పగలగొట్టేసి అక్కడ కంకర వేశారు, కంకర దుమ్ము వేశారు. కానీ ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో కంకర రాళ్ళు పైకి తేలి బండ్లు వెళ్తూ ఉంటే స్కిడ్ అయ్యి పడిపోయే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఎవరైనా వెనకాల లేడీస్ని కూర్చోబెట్టుకు ఎక్కడ స్కిడ్ అయ్యి పడిపోతారో అని భయప భయపడుతూ భయపడుతూ బండి తోలాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఒకవేళ కారు కానీ ఏదైనా బస్సు కానీ వెళ్తూ ఉంటే ఆ బస్సు వెనకాల కానీ బైక్ వెళ్ళాలంటే ఆ దుమ్ము పోయి కళ్ళు కానటువంటి పరిస్థితి. అంతేకాకుండా బైక్ కారు కానీ ఏదైనా ట్రాక్టర్ కానీ వెళ్ళేటప్పుడు క్రమంలో ఎదురొచ్చే వెహికల్ ఎట్లా వెళ్ళేటప్పుడు టైర్ కింద పడేటువంటి రాయి ఎగిరి బళ్ళు తగిలే పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా కొన్ని సంఘటనలు కూడా జరిగాయి. ఇంతేకాకుండా బండి మీద వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది కొంతమంది పడి స్కిడ్ అయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంత పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది పగలగొట్టి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా పట్టించుకోలేదు. అయితే దీని మీద మన ఆర్అండ్బి ఏఈ గారిని వివరణ కోరగా ఆయన బిల్లులు పెట్టున్నామండి, గవర్నమెంట్కి దీనికి సంబంధించినటువంటి బిల్లులు పెట్టున్నాము, ఈ బిల్లులు రాక కాంట్రాక్టర్ కూడా ఆపేస్తున్నారన్నారు. మరి ఆ బిల్లులు చేయండి సార్ అంటే కనుక గవర్నమెంట్ నుంచి బిల్లులు రాలేదండి, బిల్లులు వస్తేనే చేస్తాము, దా తదుపరి మేమేం చేయలేకున్నామన్నారు. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు కొంచెం చొరవ తీసుకొని ఈ రోడ్డుని త్వరితగతిగా నిర్మాణం చేసి వాహనదారులకి ఇబ్బంది లేకుండా చూడగలరని కోరుతున్నాము.
అది కొండాపురం మండలం ఆదిమూర్తిపురం. ఆ ఆదిమూర్తిపురం నుంచి తూర్పు ఎర్రబల్లి పోవాలంటే పది కిలోమీటర్లు, అందులో ఆరు కిలోమీటర్లు రోడ్డు పగలగొట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు వరకు దాని గురించి ఏమీ కంకర ఏమీ వేయటం లేదు. దానివల్ల దుమ్ము విపరీతంగా దుమ్ములేసి మనుషులకి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. ముందు ఒక వెహికల్ వెళ్ళినాక అరగంటకు కానీ వెనక వెహికల్ వెళ్ళటానికి వీలు లేకుండా తయారైంది. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఒకసారి రెండు సార్లు నేను కూడా పడ్డాను. నా వయసు అరవై సంవత్సరాలు, పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దానివల్ల దయవుంచి కలెక్టర్ గారు కానీ ఏఈలు కానీ వీళ్ళందరూ ఈ రోడ్డుని గురించి తొందరగా ఏదో ఒక చర్య తీసుకుంటే మేము మీకు రుణపడి ఉంటాం సార్.
మాది ఆదిమూర్తిపురం గ్రామం. మేము ఆదిమూర్తిపురం నుంచి తూర్పు ఎర్రబల్లి పోయే రూటు బ్యాంకుకి ఇటు అవసరాలకు పోవాలన్నా మధ్యలో అన్ని గతుకులు తీసి రెండు సంవత్సరాల పైనే రోడ్డు కొత్త రోడ్డు వేసే క్రమంలో మర్చిపోయి ఉన్నారు. ఈ రోడ్డు వల్ల ఏదన్నా ద్విచక్ర వాహనం మీద వెళ్ళాలంటే భారీ వాహనాలు వచ్చినప్పుడు దాని వెనక వెళ్ళాలంటే దుమ్ము ధూళితోటి ప్రయాణం చేయలేకపోతున్నాం. దయచేసి మన ఎమ్మెల్యే గారు మా బాధలను అర్థం చేసుకొని ఈ రోడ్డు కాంట్రాక్టర్ని చెప్పి రోడ్డు కొత్తగా ఏర్పరచాల్సి ఏర్పరచ చెప్తున్నాము.